నమస్కారం అండి. మనం ఈరోజు లింగపూర్ గ్రామంలోని సిద్ది రాములు గారి పొలం దగ్గరికి వచ్చినాము. మన గ్రోమోర్ సెంటర్ రామాయంపేట వారి తరపున ఒక 20 గుంటలకు మన సాయిల్ ప్లస్ చమత్కార్ డెమో ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా పనిచేసింది అని రైతు మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సిద్ది రాములు గారు.
చూడండి సార్, మాకు నాటేసిన తర్వాత ఈ ఒక హాఫ్ ఎకరానికి మీరు డెమో ఇచ్చారు. ఈ మందు మేము నాటేసిన తర్వాత 20 రోజుల తర్వాత, అంతకుముందు కొంచెం పిలకలు తగ్గుండే, చల్లిన తర్వాత మాకు ఎర్రదనం అనేది పోయింది ఒకటి. మళ్ళీ పిలకలు కూడా చాలా పెరిగినాయి. అవి ఒక ఇంచుమించు దాదాపు ఒక 20 నుంచి 25 దాకా ఉంటాయి. మాకు అది చాలా పనిచేసింది. మళ్ళీ ఒకటి ఏంది, రోగము కానీ ఏదన్నా పురుగు ఉన్నా కానీ కూడా ఏది రాలేదు. పచ్చ పురుగు, ఇంతకు ముందు పచ్చ పురుగు అది ఇది ఉంటుండే, అది కూడా పోయింది. ఎరుపుదనం కూడా పోయింది. ఇప్పటికైతే ఇది చాలా బాగుంది. ఈ హాఫ్ ఎకరానికి చూస్తే అక్కడ ఎకరా దానికి చూస్తే చాలా తేడా ఉంది. నేను మళ్ళీ ఇదే తీసుకొచ్చి చల్దామని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్గా పనిచేసింది. ఒక మీరు ఇచ్చిన 15 డేస్ వరకల్నే కవర్ అయిపోయింది. మీరు ఇచ్చిన 15 డేస్ వరకల్నే చూసేసరికి దానికి దీనికి తేడా కనిపించేసింది సార్. ఎందుకంటే ఇది చాలా బాగా పనిచేసింది. మళ్ళీ కూడా అదే తేవాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు కూడా మాకు ఇంచుమించు ఒక 2 ఎకరాలు నాటేసినాం. ఒక హాఫ్ ఎకరానికి యూజ్ చేసాం కాబట్టి ఇది చాలా బాగా పనిచేసింది. కాబట్టి కూడా మిగతా 1.5 ఎకరానికి కూడా ఇదే వాడదామనుకొని మేము మీ గ్రోమోరు రామాయంపేట మండల్ గ్రోమోర్ ఆఫీస్కి వచ్చి తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను సార్.
మిగిలిన రైతులకు ఏమని చెప్పాలనుకుంటున్నారు మీరు? అంటే వాడితే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారా, లేకపోతే వేరే వాటితో పోలిస్తే మంచిగా ఉందా, లేకపోతే?
వేరే ఇప్పుడు బయట షాపుల దానికన్నా ఇది చాలా బాగా పనిచేసింది సార్. నేను ఇంకా నా వేరే దగ్గర కూడా వేరే కంపెనీ తీసుకొచ్చి చల్లిన, ఒక ఎకరానికి చల్లిన, అది ఇంకా పోలేదు, ఇట్లా కాలేదు. అది ఎందుకంటే అది పవర్ఫుల్గా పనిచేయలే. అది కూడా తీసుకొచ్చిన పని చేయలేదు. దానికి కూడా ఇదే మందు తీసుకొచ్చి చల్దామని ఇక డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే ఇది బాగా చాలా రైతులకు చాలా మేలు చేస్తుంది. రైతులు కూడా ఇది చల్లవలసిందే. ఎందుకంటే మా పొలం కూడా రోడ్డుకుంది కాబట్టి ఏ రైతు చూసినా నీ పొలం బాగుంది బాగుంది అని అంటారు. కాబట్టి నేను అలా రైతులకు ఏం చెప్పినా అంటే, డెమో వారు ఇట్లా పలాని మందు ఇచ్చిపోయారు అని వాళ్ళకు నేను తీసుకున్న ఫోటోలు కూడా చూపించడం జరిగింది. మీరు ఇచ్చిన డెమో మందు కూడా ఫోటోలు తీసుకున్న, ఆ ఫోటోలు చూపించిన వాళ్ళకి సరే బాగా పనిచేస్తుందని రైతులు చాలా మంది కూడా అన్నారు సార్. అక్కడక్కడ వాళ్ళకు కూడా చెప్పిన.
ఇప్పుడు చూడొచ్చండి, ఇది వేసిన పొలము. మనం ఏదైతే డెమో ఇచ్చామో, ఈ జింకు ప్లస్ చమత్కార్ జింకు ప్లస్ మన సాయిల్ అని ఏదైతే డెమో ఇచ్చామో అది ఇది వేసినది మనం డెమో ఇచ్చిన ప్లాట్. ఇది వేయండి, మీరు ఇక్కడే గమనించవచ్చు. ఇక్కడే ఇది కొంచెం
ఇది
ఎరుపుదనం అనేది ఉంది, ప్లస్ పిలకలు సరిగా రాలేదు,
పిలకలు అవును సార్.
పురుగు కూడా కొంచెం స్టార్ట్ అయినట్టుంది.
దీనికి అవును సార్, దీనికి చల్లలే సార్. దీనికి మనం మీరు ఇచ్చిన డెమో మందు కూడా మేము చల్లలేదు. దీనికి ఓన్లీ 20 గుంటకే మాత్రం చల్లినాము. అదే దీనికి మాత్రమే చల్లినాం కాబట్టి ఇది కవర్ అయిపోయింది సార్. ఇది ఈ 20 గుంట మాత్రంకే కవర్ అయిపోయింది. చాలా బాగుంది ఇది. దానికి దీనికి డిఫరెన్స్ చాలా ఏర్పడుతుంది సార్.
ఓకే అండి, thank you.
Okay అండి.